Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లేరు? నేనైతే మస్తు ఉన్నా. నాకైతే మస్తు బోర్ కొడుతుంది, ఎందుకంటే హాఫ్ డే స్కూల్స్ కదా. అందుకనే మా చెల్లె మీద Prank video అయితే తీద్దాం అనుకుంటున్నా. కొంతమంది కామెంట్స్ కూడా పెట్టిర్రు మీ చెల్లె మీద Prank చేయండి అని. ఇప్పుడైతే మా మమ్మీని అయితే అడుగుదాం, మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం. మమ్మీ, Prank video చేద్దామా?
ఏం చేస్తున్నావు అమ్ములు?
Prank video చేద్దామా నీ మీద?
వద్దు, అది ఏడుస్తుంది.
ఏం కాదు మమ్మీ, చేద్దాం. దానికి తెలియదు కదా, ఎట్లా వానికి తెలియదు కదా.
బాగుంది కదా.
అరే మమ్మీ, ఇక్కడ చూడే తర్వాతకి కానీ.
ఆగు, ఇగో అత్త చీరలు చూస్తుంది.
ఫ్రెండ్స్, మా మమ్మీ చీరలు అయితే అమ్ముతుంది. ఇక మా అత్త చీరలు అయితే చూపిస్తుంది. అత్త హాయ్ చెప్పు.
Hi friends.
Mummy చెప్పు మమ్మీ, ఏదో ఒకటి, నేను పోయి
ఏంటిది చెల్లె మీద ప్రాంకా? అది ఏడుస్తుంది అమ్మో తర్వాత.
ఏం కాదు మరి.
వద్దు, తెలియకుండా ఎందుకు చేసి
ఏం కాదు, ఏం కాదు. అరే మమ్మీ, మమ్మీ ఏం కాదే, తీద్దాం ప్లీజ్.
నీకు ఆ కలర్ ఇది బాగుంటుంది. వద్దు, ఏడుస్తుంది అది చెప్తే నువ్వు మళ్ళా.
ఏం కాదు, ఏం కాదు, తీద్దాం. నేనైతే పోయి Prank చేస్తున్నా, నేను పిలుస్తాను, నువ్వు రా, సరేనా?
వద్దు,
నేను పోతున్నా, సరేనా? నేను పిలిచినప్పుడు రా.
చెల్లె పడుకుంది.
పడుకొని పడుకుని అని టాయిలెట్ పోయి Prank చేద్దాం.
ఏం Prank చేస్తావు? వద్దే, ఏడుస్తుంది తర్వాత మళ్ళీ అలుగుతుంది. అది అలుగుతే అస్సలు దాన్ని మళ్ళీ ఇది చేయలేము.
ఏం కాదు, ఏం కాదు. ఇగో నేను పోయి మెల్లగా అది పండుకుంటాను కదా, నేను వాటర్ బాటిల్ తీసుకుని పోయి నీళ్ళు పోస్తా. నీళ్ళు పోసినాక నేను పిలుస్తా, మమ్మీ అని టైట్ పోసి పిలిస్తే నువ్వు జర రెండు మూడు తిట్టు, దాని తర్వాత Prank అని చెప్దాం.
వద్దమ్ములు, అదేం ప్రాంకే, అది అలుగుతుంది మళ్ళీ డాడీ వచ్చిన తర్వాత ఏడుస్తుంది.
అరే ఏం కాదు మమ్మీ, అగో మా సబ్స్క్రైబర్స్ అడుగుతుర్రు Prank video చేయమని.
అవునా? బా చేద్దాం Prank, కానీ అలాంటి Prank వద్దని నా ఉద్దేశం.
ఏం కాదు, నేనైతే Prank ఆ వీడియో చేస్తున్నా, పిలుస్తారా?
ఏ అమ్ములు, పో అమ్ములు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా చెల్లె మీద Prank అయితే చేద్దాం, పండుకుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా చెల్లె మీద Prank అయితే చేస్తున్నా, మా చెల్లె అయితే వండుకుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అని దగ్గర పోయి నీళ్ళు అయితే పోదాం. నీళ్ళు పోసినాక అన్ని నువ్వు టాయిలెట్ పోసి మేము భయపెడతాము.
మంచి నిద్రలు ఉంది మా అయితే, పాపం బిస్కెట్ అయిపోతుంది అని.
నాకైతే మస్తు
నీకు వస్తుంది వస్తుంది, అది తర్వాత లేచినాక చూసుకున్నాక ఉంటుంది చూడు, ఇంకా అయిపోతుంది.
అరే అరే టైట్ పోసినావు ఎందుకు?
ఏందక్క?
అరే టైట్ పోసినవే నువ్వు.
టైట్ వేసినా? నేనే వేసినాక నేను వేయలే అక్క.
నీ డ్రెస్ కూడా పచ్చి అయింది చూడు.
అయ్యో అక్క, నేను వేయలే అక్క, నిజంగానే వేయలే. అయ్యో అక్క, ఇప్పుడు మమ్మీ తెలిసిందంటే నాకు కొడుతుంది అక్క.
మమ్మీ ఇప్పుడు అని ఏందని ఇది? నువ్వు ఇంకా చిన్న పొలవా?
నేను వెయ్యలే అక్క, నిజంగా నాకు తెలియదు.
నిద్రలో పోసినావని ఇగో డ్రెస్ కూడా మంచిగా నిద్రలో పోసినావా? చూసుకో.
నేను వెయ్యలే అక్క, నేను పోయండి భయ్యా.
నువ్వు పోసినావా? మమ్మీ నేను చెప్పినా?
పోయలే, వెయ్యలే అక్క.
మమ్మీ మమ్మీ అన్ని టాయిలెట్ పోసింది, ఇట్రా.
అయ్యా, అరే నేను వెయ్యలే అక్క, ఇప్పుడు మమ్మీ తెలిసిందంటే నన్ను తిడుతుంది.
సలాత పట్టుకుని వస్తుంది. మమ్మీ ఇట్రాయే. ఆగు, మమ్మ వస్తుంది ఇప్పుడు. చాలా దిక్కులు కొట్టు కొట్టాలి అని మంచిగా అయింది.
అయ్యా అయ్యా అక్క, నేను వేయలే అక్క.
మమ్మీ మమ్మ వస్తుంది.
ఏంటిదే, ఏం చేసింది?
టాయిలెట్ పోసింది.
మమ్మీ నేను వేయలే మమ్మీ, నాకు తెలియదు మమ్మీ. అమ్మ తోడు మమ్మీ, నేను వేయలే మమ్మీ, నాకు తెలియదు మమ్మీ, నేను వేయలేను, నేను వేయలే మమ్మీ, నేను వేయలే,
కాదు, నువ్వు చిన్న పిల్లవా ఇంకా టాయిలెట్ వస్తాందుకు? మరి అది ఎందుకు పచ్చుకుంది? డ్రెస్ ఎందుకు పచ్చుకుంది? ఏంది
ఇప్పుడు చూడు మమ్మీ, టాయిలెట్ పోసింది.
మరి పచ్చి ఎందుకుంది ఈడ?
నాకు తెలియదు మమ్మీ, నిద్రలో అట్లా అయిపోయినట్టుంది.
రాత్రి దయ్యం సినిమా చూడొద్దంటే చూసింది.
కాదు, నైట్ పూట దయ్యాల సినిమాలు చూడొద్దు అని చెప్పిన.
నేను చూడలే, నేను చూడలే మమ్మీ, అక్కనే పెట్టింది దయ్యం సినిమా, నేను వద్దు
ఆ సినిమాలు చూసినట్టున్నావు, నిద్రలో వచ్చినట్టున్నావు భయపడి.
ఏయ్, నా పేరు చెప్పకు మమ్మీ, నువ్వు చూడొద్దు అన్నావుగా అని నేను తీసేసినా మళ్ళీ.
అన్నా.
మరి నువ్వేం చూసినావు?
మమ్మీ నేను మళ్ళీ తీయ మమ్మీ, నేను వేయలే,
బెడ్షీట్ మొత్తం తీసి నువ్వే విండు. చిన్న పిల్లవా ఇంకా ఫిఫ్త్ క్లాస్కి వచ్చిన టాయిలెట్ పోస్తున్నావు ఇంకా?
నేను వేయలే మమ్మీ,
మరి పోయకుంటే ఏంది? ఎవరు పోసింది? అక్క పోసిందా?
నాకు తెలియదు మమ్మీ, అది అయిపోయింది నిద్రలా.
అట్లా ఎట్లా అయిపోతుంది? నీకు భయం లేకుండా అయిపోతుంది.
నాకు తెలియదు.
ఇట్రా నువ్వు, ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా.
వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, నేను వేయలే మమ్మీ,
పిండు, నువ్వే విండు. ఇప్పుడు ఆ బెడ్షీట్ ఇట్లా అంతా నువ్వే విండాలి ఇప్పుడు. నువ్వు ఇట్లా డ్రెస్ ఉంటే ఇది సుత్తుద్దా?
నేను వేయలే, నేను రాను, నేను రాను, నేను వేయలే.
ఆ డ్రెస్ ఎందుకు వచ్చింది? ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా పోయే దాన్ని తీసుకురా పో, ఇటుకో తీసుకురా పో,
అని
నేను పోయలే, నేను పోయలే, నేను పోయలే, నేను పోయలే,
నువ్వు తీసుకురా తీసుకురా. మరి పోయేది ఏంది? పోయేది అంత ఏంటిది?
నేను పోయలే మమ్మీ, నాకు తెలియదు మమ్మీ.
మరి పచ్చి ఎందుకుంది?
అని అని ప్రాంక్ నీళ్ళు
నాకు గిట్ట తెలుసా వాటర్ ఆడి ప్రాంక్
నాకైతే
మెంటల్ నానా పిచ్చిగా పట్టిందా నీకు?
చేద్దామని అందుకే
మమ్మీ అప్పటి నుంచి మస్తు నవ్వుతుంది అసలు, ఆగనే ఆగలే. ఆ నీళ్ళు పోసేటప్పుడు అని
ఆ బిడ్డ
నువ్వు నవ్వినావు దానికి అంత ఇంత, అందుకే డౌట్ వచ్చినట్టు అనిపించింది.
అని అని సోయి లేకుండా వండుకుంది.
ఆ బిడ్డ ఆ బిడ్డ నాకు టైం వచ్చినప్పుడు నీ మీద రివెంజ్ తీసుకోకపోతే అడుగు.
ఆ చూసుకుందాం లేవే అమ్ములా, మా దాకా గిట్లనే ఉండే ప్రాంక్ అంటే మంచిగా అయింది.
మా మమ్మీతోనే తెప్పిస్తావా?
మా అమ్మ ఒక దెబ్బ కొట్టేది ఉండే మంచిగా అవుతుండే.
అదే కదా దొరకలేదు కొడదామంటే అటు పోయింది.
నన్నే మమ్మీతో కొట్టిస్తావా?
కొడదాం అనుకున్నా, పోని పాప నాకు దొరకలేవు ఇంకా నువ్వు.
చెప్తా ఆగు. నా నిద్ర మొత్తం పాడు చేసింది.
బాగానే నిద్రపోయినావు ఇంకా.
సోయి లేకుండా వండుకుందా నీళ్ళు పోసే అన్ని కానీ నీళ్ళు పోసిన. ఫ్రెండ్స్, ఇది మా ప్రాంక్ వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మీకు ఏం వీడియోస్ కావాలో కామెంట్ అయితే చేయండి, నేను ఆ వీడియోస్ అయితే తీస్తా. Friends bye
గంట కూడా మాత్రం మర్చిపోకండి. బాయ్.
bye friends.